హలో అండి, ఈరోజు నెల్లికాయలతో తొక్కు పచ్చడి చేశాను. ఈ విధంగా, ఎందుకంటే చలిగా ఉంది కదా, ఇది వానబడి చల్లగా ఉంది కాబట్టి ఈ చలికి చల్లదనానికి ఇవి తిన్నామంటే జలుబు దగ్గు ఇలాంటివి కొంచెం తక్కువగా ఉంటుంది. వీటి వల్ల నెల్లికాయల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, జలుబు దగ్గు రాదు. చలికాలం ఇట్లాంటివి తిన్నామంటే ఆరోగ్యంగా బాగుంటామని ఇలా చేశాను. నెల్లికాయలు ఉంటే తెచ్చింటే ఊరు నుంచి ఈ విధంగా కట్ చేసుకున్నాను. దంచేసి గింజ తీసేసి చిన్న చిన్న ఒప్పులుగా కట్ చేసేసాను. చిన్న ఒప్పులుగా కట్ చేసుకునేసి ఇలా ఇది ఈ విధంగా తీసేసాను. అన్నీ తీసుకొని ఒక 5-6 కాయలు తీసుకున్నాను. ఇప్పుడు పెనం పెట్టేసి పొయ్యి మీద పెనంలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఇంగువ వేసి వేయించేసాను. ఈ విధంగా వేయించుకోవాలి. బాగా వేయించి చల్లారి పెట్టుకునేసి మళ్ళీ మిక్సీకి వేసుకుందామని ఈ కాయలు ఒలుచుకుంటా ఉన్నాను. అవి వేయించి చల్లారిపోయినాయి. మిక్సీకి వేసుకొని ఇప్పుడు ఇలా తెల్లగడ్డలు 4 పాయలు వేసి మిక్సీకి వేసాను. ఉప్పు తెల్లగడ్డ వేసేసి మిక్సీకి వేసుకుందాం. అది కొద్దిగా పసుపు పొడి వేసాను. అలాగే కొద్దిగా ఈ నెల్లికాయలు వేసేసి, నెల్లికాయలతో పాటు ఒక సీక్రెట్ అంటే ఒక ఇది వేసాను. అదేం వేసానో చూడండి. అదేస్తే వగరు లేకుండా బాగుంటుంది, అరుగుతుంది, బాగా జీర్ణమవుతుంది అనేసి ఆ సీక్రెట్ కూడా వేసాను కొద్దిగా. లేకపోతే ఇదిగోండి, ఇప్పుడు సీజన్ కాదు నెల్లికాయలు, ఇంకా పోవాలి. ఇప్పుడు కొంచెం పిందెలుగా ఉన్నాయి కాబట్టి కొంచెం వగరుగా ఉంటుంది. బాగా తేరితే డిసెంబర్లో అయితే నవంబర్ లాస్ట్ అట్లా బాగుంటాయి. డిసెంబర్లో అట్లా కార్తీక నెల లాస్ట్లో బాగుంటాయి. అంతవరకు కొంచెం పిందెలుగా అట్లా ఉంటాయి. అందుకనేసి అలా చేశాను. అది మిక్సీకి వేసి పెట్టేసి ఇప్పుడు పోపు పెట్టుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ ఆవాలు వేసాను. ఆవాలు చిటపట్లాడాక కొద్దిగా పచ్చి శనగపప్పు వేసాను. అలాగే ఉద్దిపప్పు కొద్దిగా వేసుకొని అన్నీ బాగా ఫ్రై చేసుకుందాం. కొద్దిగా జీలకర్ర బాగా వేయించుకోవాలి ఇవి, లేకపోతే పచ్చిగా ఉంటాయి కదా, తినేదానికి కూడా బాగుంటుంది. బాగా వేగిందంటే కమ్మగా బాగుంటుంది. ఇలా వేయించుకునేసి ఇందులో కరివేపాకు కూడా కొంచెం వేసి వేయించుకునేద్దాము. కరివేపాకు కూడా కొద్దిగా వేసి కరివేపాకు కూడా బాగా వేయించుకుందాం. వేయించుకున్నామంటే మనం తినేటప్పుడు కమ్మగా బాగుంటుంది, బరబరా వచ్చేస్తుంది కాబట్టి. లేకపోతే ఆకు ఆకుగా మెత్తగా ఉంటుంది. ఇలా వేయించుకునేసి ఇప్పుడు ఈ నెల్లికాయ తొక్కు ఇందులో వేసుకుందాం. నెల్లికాయ తొక్కు కూడా ఇందులో వేసేసి కొంతసేపు వేయించేసి ఆఫ్ చేసుకున్నామంటే చాలా రుచిగా బాగుంటుంది. ఉప్పు కారం చూసుకొని కొద్దిగా వేసుకోవచ్చు, చాలకపోతే సరిపోతే అదే చాలు. అన్నంలోకి రైస్ మనకు అన్నంలోకి బాగుంటుంది, దోశ చపాతీలోకి దేనిలోకైనా బాగుంటుందండి. పెరుగన్నంలోకి అయితే మరీ చాలా బాగుంది.
కమ్మగా బాగుంది. సంగట్లోకి బాగుంటుంది, అన్నంలోకి, దేనిలోకైనా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. చలికి పుల్ల పుల్లగా, కారంగా, వగరుగా, తీపిగా అన్ని రకాలు కనిపిస్తుంది. చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా కలిపేసి వేడి వేడిగా పిల్లలకి తలా ఒక ముద్ద పెట్టేసి నేను తిన్నాను. చాలా బాగుంది. ట్రై చేయండి మీరు కూడా. రుచికరమైనటువంటి నెల్లికాయ తొక్కు పచ్చడి. వర్షం పడేదానికి చేసుకొని తింటే కమ్మగా బాగుందండి.